శ్రీనివాస సేతు ప్రాజెక్టుకు నిర్మాణాన్ని తలచింది ఏ ప్రభుత్వం అన్న మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
తెలుగుదేశం.
తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఆ ప్రాజెక్టుకు కేటాయించినటువంటి టిటిడి నిధుల డబ్బు ఎంతన్నా? నాలుగు వందల యాభై కోట్లు. సో నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టినటువంటి టిటిడి చే ఖర్చు పెట్టించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అప్పటిదైతే, ఈరోజు చైర్మన్గా అయ్యి కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బు ఎంత? ఆ నాలుగు వందల యాభై కోట్లతో పోలిస్తే ఇంత. సో ఎందుకని కరుణాకర్ రెడ్డి గారి మీద మాత్రమే దురుద్దేశంతో తిరుపతి అభివృద్ధి కేవలం అభినయని గెలిపించడం కోసం మాత్రమేనని మాటలు చెప్తున్నారు? అంటే వాళ్ళు చేయలేనటువంటి అభివృద్ధిని ఒక నాయకుడు చేసి చూపిస్తూ ఉంటే జీర్ణించుకోలేక మాట్లాడే విషయాలు కాకుండా మాట్లాడకూడని విషయాలన్నిటి మీద మాట్లాడి దాన్ని రాజకీయం చేయాలన్నటువంటి ఉద్దేశం తప్ప మరొకటి కాదు. ఆయన నాస్తికుడిగా ఆయన్ని నాస్తికుడిగా పదే పదే అనడానికి కారణం ఆయన పెరిగినటువంటి కమ్యూనిస్టు నేపథ్యం. కానీ కమ్యూనిస్టులు అందరూ నాస్తికులు గారు, దాంట్లో ఆస్తికులు కూడా ఉన్నారు. దాశరథి రంగాచార్య గారు కమ్యూనిస్టు ఉద్యమ నేతగా, భావజాలం కలిగిన వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నేతగా ఉన్నప్పటికీ ఆయన పెద్ద ఆస్తికుడు, రాముడి భక్తుడు. నేను ఆయన పుస్తకాలను కూడా చాలా చదివాను. మా నాన్నగారికి ఆయన అంటే వల్ల మాలిన అభిమానం. ఆయన్ని రోల్ రోల్ మోడల్గా తీసుకొని ఆయన ఆయన గురించి చాలా గొప్పగా మాట్లాడేవాళ్ళు. సో ఆ విషయం తెలియనటువంటి వాళ్ళందరూ కూడా ఆయన పైన నాస్తికుడు అన్న ఆయన కమ్యూనిస్టు రాజకీయ నేపథ్యాన్ని ఉద్దేశించి తప్పుగా మాట్లాడుతుంటారు.